Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. Blessed be the Lord God, the God of Israel, who only doeth wondrous things. Psalms chapter seventy two verse eighteen. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి. నరుల ఎడల ఆయన జరిగించు ఆశ్చర్యకార్యములను బట్టి ఆయన భీకరుడై ఉన్నాడు. నీ జీవితంలో అద్భుతములు చేయు దేవుడు, ఆశ్చర్యకార్యములు జరిగించువాడు ఆయనే. స్తుతిలో శక్తి ఉన్నది, బలము ఉన్నది గనుక దేవుణ్ణి నువ్వు స్తుతించినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతములు చేయును. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమై ఉన్నది. యుగ యుగముల వరకు ఆయన నామం స్తుతినందదగినది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, కనికరము గల మా తండ్రి, కృపగల రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా స్తుతులకు అర్హుడైన దేవుడవు, మా ప్రార్థనకు యోగ్యుడవైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించు దైవమా, నీకు స్తోత్రములు. వందన గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు, కృపచూపు దైవమా, మా ప్రార్థన ఆలకించు మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.